హాయ్ అండి, ఈరోజు ఆంధ్ర స్టైల్లో గోంగూర ఆవకాయ పచ్చడి పెట్టి చూపిస్తానండి. గోంగూర పచ్చడి ఇలాగే ఉండాలి అనేంత టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ అనుకోవద్దండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో చూపిస్తాను. నేను మూడు కట్టలు తీసుకున్నానండి. నార్మల్ సైజు కట్టలు మూడు కట్టలు తీసుకుని శుభ్రంగా గోంగూర అంతా ఒలిచి శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసి వాడేసేసానండి, నీళ్ళన్నీ వెళ్ళిపోయేలాగా. స్టవ్ మీద పాను పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఒక వంద గ్రాములు ఎండుమిర్చి, చూసారు కదా, వంద గ్రాములు అండి ఇవి. ఇవి వేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఎండుమిర్చి వేపేసానండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇంకా తీసేస్తున్నానండి. ఇవి తీసేసానండి ఒక గిన్నెలోకి. అదే ఆయిల్లో మూడు స్పూన్లు ధనియాలు వేస్తున్నానండి. మూడు స్పూన్లు నువ్వుపప్పు కూడా వేస్తున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేలాగా నువ్వుపప్పు ధనియాలు వేపుకోవాలండి. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అండి. ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశానండి. నేను కడిగి వాడేసిన గోంగూర ఉంది కదండి, అదంతా కూడా వేసేస్తున్నానండి. ఈ పాన్లో పెట్టేస్తున్నాను. మొత్తం నొక్కి నొక్కి మొత్తం గోంగూర అంతా కూడా పెట్టేసుకోవాలండి పాన్లోను. చూస్తారు కదా, ఇలా నొక్కేస్తే సరిపోతుంది. కింద ఆవిరికి ఉడికిపోతుంటే కిందకి వెళ్ళిపోతుందండి గోంగూర. మూత పెట్టాను. మంట అయితే చిన్నగా పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉంచానండి. చూసారు కదా, గోంగూర ఇలా మగ్గిపోయిందండి కిందకి. మగ్గిన గోంగూరని ఒక్కసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మంట చిన్నగా పెట్టి చూసారా, మగ్గించేశాను. గోంగూర అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు చింతపండు అండి, నేను కొద్దిగా చింతపండు తీసుకుంటున్నాను. అంటే గోంగూర కొంచెం సేదు సిరిసేదు వచ్చినా కొంచెం కండ్రున్నా మనం ఈ చింతపండు వేయడం వల్ల పులుపు కరెక్ట్గా సరిపోతుందండి, టేస్ట్ బాగుంటుంది. అందుకే కొద్దిగా ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు వేసి గుజ్జులో నొక్కి పెట్టానండి మగ్గిపోయేలాగా. మనం ఏపి పక్కకు తీసిన మిరపకాయలు, ధనియాలు, నువ్వుపప్పు కూడా మిక్సీలో వేసేసానండి. మిక్సీ జార్లో వేసి చూసారా, ఇలా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఒక కప్పు ఉప్పు వేస్తున్నానండి. కప్పు ఉప్పు అయితే సరిపోతుందండి, ఉప్పు ఎక్కువ పడుతుందండి గోంగూరలోను. ఇది కూడా ఒకసారి గ్రైండ్ చేసి రెండు స్పూన్లు జీలకర్ర, వంద గ్రాములు వెల్లుల్లి రేకలండి, పొట్టు తీయలేదండి ఇవి. ఇవి కూడా వేసి చూసారా మిక్సీ పట్టేశానండి మెత్తగాను. ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇలా గోంగూరలో చక్కగా సరిపోతుందండి ఇలా పట్టుకుంటేను. ఒక గిన్నెలోకి తీసేసానండి ఇదంతా కూడాను. అదే గిన్నెలో ఉడికించి పెట్టిన గోంగూర చల్లారిపోయిందండి. ఇది రెండు తడవలుగా మిక్సీ చేసేసానండి. చూసారు, మిక్సీ గిన్నెలో వేసి రెండు తడవలుగా మిక్సీ చేసేసాను. ఎక్కువ సార్లు తిప్పనవసరం లేదండి, ఒక్క రౌండ్ వేస్తే ఇలా మెత్తగా అయిపోతుందండి, సరిపోతుంది. నేను రెండు రెండు తడవలుగా గోంగూరని మిక్సీ చేసి ఒక అదే గిన్నెలోకి తీసేసుకుని గోంగూర కారం పొడి అంతా కూడా కలిపేసానండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, గోంగూర ఇలా కలుపుకుంటే సరిపోతుంది. నేను స్టవ్ మీద పాను పెట్టానండి. ఆయిల్ ఒక పావు కిలో దగ్గరగా ఆయిల్ వేసానండి. దీంట్లో పోపు దినుసులు వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక రెండు స్పూన్లు వేసి పోపు దినుసులు వేగనివ్వాలండి. మూడు మిర్చి రెండేసి ముక్కలుగా కట్ చేసి వేసానండి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేసాను. బాగా కలుపుకోవాలి. ఇంగు వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్కి ఇంగు వేసాను. ఇంగు కూడా బాగా కలిసేలాగా ఆయిల్లో కలుపుకుని మనం మిక్సీ చేసి పక్కన పెట్టిన గోంగూరని వేసేస్తున్నానండి. గోంగూర పచ్చడిని చూసారు కదా, ఇలా మొత్తం గోంగూర పచ్చడి అంతా కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా గోంగూరకు పట్టేలాగా. ఇది మూడు నెలలు నిలవ ఉంటుందండి ఈ గోంగూర పచ్చడి, అస్సలు పాడవదండి. చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, రైస్లోకి, అలాగే టిఫిన్స్లోకి, ఏ టిఫిన్స్లోకైనా సరే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఆంధ్ర స్టైలు గోంగూర ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక స్పూను ఆవపిండి వేస్తున్నాను లాస్ట్ అండ్ ఫైనల్లో. ఈ స్పూన్ ఆవపిండి వేసి బాగా కలుపుకోవాలి. ఆవపిండి టేస్ట్ అయితే పచ్చడిలోకి వచ్చేస్తుందండి ఆవకాయ టేస్ట్కి. చూసారు కదా, గోంగూర ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది. మీకు ఎలా ఉందండి కామెంట్ చేసి చెప్పండి. నాకైతే నోరూరిపోతుందండి. ఉప్పు అయితే చూస్తున్నాను, సరిపోతుందండి కరెక్ట్గా, అయినా చూస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. గోంగూర పచ్చడి ఇలాగే ఉండాలి అనంతగా బాగుందండి గోంగూర ఆవకాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.